శక్తిపాత సాధకులందరికీ నా యొక్క శుభాశిస్సులు. నేను మీ Yogeshwari Parameshwarideviని మాట్లాడుతున్నాను. గత కొన్ని వీడియోలన్నీ కూడా కొన్ని సంవత్సరాల నుండి నేను మీ అందరికీ నా యొక్క సాధన అనుభవాలు షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలామంది మిడిమిడి జ్ఞానంతో, బుక్ నాలెడ్జ్తోని ఎన్నో విషయాలు చాలా బాగా చెప్తూ ఉంటారు. కానీ బుక్ నాలెడ్జ్ కన్నా కూడా సొంత అనుభవం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో కుండలిని గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా విషయాలు వస్తున్నాయి, చాలా మెసేజ్లు వస్తున్నాయి, చాలా వీడియోలు ఉన్నాయి. కానీ నేను సాధన చేస్తున్నప్పుడు అసలు కుండలిని సాధన గురించి తెలియదు. వాస్తవానికి ఈ మధ్యకాలంలో కుండలిని సాధన అంటే ఏమిటి అని అడుగు అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తక్కువ అన్నట్టు, రేరుగా ఉన్నారు. అలాంటప్పుడు ఈ సాధన గురించి తెలియకముందు చేసినదే గొప్పగా అనిపించింది. అన్నీ తెలుసుకొని ఇలాగే జరగాలి, కుండలిని సాధన చేస్తే ఇలా వైబ్రేట్ అవుతుంది, పలానా ఇలా జరగాలి అని అనుకోకుండా ఏది తెలియకుండా చేయడమే గొప్ప. అసలు విషయం ఇది. ఏది తెలియకుండా ఏం జరుగుతుందో తెలియదు, జరగబోయేది తెలియదు, జరిగేది సాక్షిగా గమనిస్తూ ఉండడమే గొప్ప అనుభవం అని చెప్తాను. అయితే కొంతమంది అడిగారు అన్నట్టు, ఈరోజు వచ్చినటువంటి సాధకులలో ఒకరిద్దరు అడిగారు, అమ్మ అమృతము వస్తుంది మాకు, అమృతం తాగుతున్నాము తింటున్నాము అని చెప్తున్నారు. నిజంగా అంత ఈజీ ప్రాసెస్ కాదండి. మనం ఎక్కడో మనకు లోపల అనుభూతి చెంది ఏదో తీపి పదార్థంలాగా వచ్చేసింది అదే అమృతం అనుకుంటే చాలా పొరపాటు పడ్డట్టు. నిజంగా అమృతధార అనేది అంత ఈజీగా రాదు అని చెప్తాను. దానికి సాధన అవసరమవుతుంది తప్పకుండా. గత జన్మలలో సాధన ఉంటేనే మనము అంతవరకు రీచ్ అవుతాము అని మనం తెలుసుకోవాలన్నట్టు. ముందుగా కొన్ని నేను నా యొక్క ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఇలా ఉంటుందని నాకు తెలియదు అప్పుడు, బట్ ఇది ఇలాగే జరగాలని నేను కోరుకోలేదు. జరిగేదాన్ని సాక్షిగా అబ్జర్వ్ చేస్తూ గంటలు గంటలు సాధన చేసేది, మౌనంగా ఉండేది, అసలు ఫోన్ కాంటాక్ట్ అస్సలు ఉండకపోయేది. ఇంకేం పని నాకు, సాధన చేసుకుంటే ఇంట్లో ఉండడమే. నేను గమనిస్తూ ఉండేది, ప్రతి క్షణం గమనించాలి. సాధన అంటే అది. మనం పది నిమిషాలు కూడా సాధన కూర్చోకుండా, సాధనలో కూర్చోకుండా లేచి వెళ్తూ ఉంటారు తిమ్మిర్లు వస్తున్నాయి అనేసి. ఇంకా మీరు సాధన ఎక్కడ చేశారు, మీ అనుభవాలు ఏంటి, ఏం జరుగుతుంది మీ బాడీలో మీకు తెలియాలి కదా. గమనిస్తే తెలుస్తుంది అన్నట్టు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, అసలు అమృతధార పడుతుంది అంటే అంత ఈజీగా నేను ఒప్పుకోను. ఎందుకంటే రేర్గా ఉంటారు. అమృతము అనేది ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేది కాదు, దానికి సాధన అవసరం అవుతుంది. నేను ఇలాగే కొద్ది నెలలు సాధన చేస్తున్న సమయంలో నా గొంతు నుండి అంటే బ్రెయిన్లో ఒక లాంటి స్మెల్, నాకు ఈ పదాలు మాత్రం తెలియదు, దాన్ని ఎలా వర్ణించాలో తెలియదు. నా యొక్క కపాలము అంటారా, అక్కడ అక్కడ నుండి వస్తున్నటువంటి స్మెల్ లోపలనే వస్తుంది, బయట నుండి కాదు. ఒక వాటిని ఏమని చెప్తారంటే, చిన్నప్పుడు సీతాఫలకాయలు తిన్నప్పుడు వాటి యొక్క స్మెల్ ఉంటుంది చూడండి, అలాంటి స్మెల్, ఇంకా వేరేటిగా ఏదో కాలిపోయినటువంటి స్మెల్ అలా వస్తుంది అన్నట్టు. ఏంటి ఇదంతా ఎక్కడికైనా వస్తుంది, బయట నుండి వస్తుందా అని సాధనలో నుండి కళ్ళు తెరిచి అక్కడిక్కడ చూసి గమనించి స్మెల్ తీసుకొని, అరే ఇది బయట నుండి కాదు నా లోపలే వస్తుందని అర్థం చేసుకునేది అన్నట్టు. అలా కొద్ది రోజులు జరిగిన తర్వాత కొన్నిసార్లు సాధనలో నాకు సాధనలో జరుగుతుంది, భౌతికంగా కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. ఇంకా అదే పని నాకు, సాధనలో జరుగుతుంది, భౌతికంగా కూడా నేను కళ్ళు తెరిచినప్పుడు కూడా అది జరుగుతుంది. ఏంటిది? గొంతులో నుండి పొట్టలోకి, అంటే గొంతు భాగం నుండి పొట్టలోకి వెళ్తూ ఉంది ఒక రవ్వలు రవ్వలు పదార్థము. మరి వాటిని దేనితో పోల్చానో తెలియదు నాకు. ఒక నోటి నిండా వస్తుంది, దీన్ని ఉమ్మి వేయాలా మింగాలా తెలియదు. మా గురువుగారికి ఫోన్ చేసి అడిగాను, గురూజీ ఇలా నా గొంతు నుండి ఒకటి వస్తుంది అంటే, అసమానం మనం దాన్ని ఉమ్మి వేయలేం కదా, మింగండి నో ప్రాబ్లం ఏం కాదని చెప్పారన్నట్టు. సరే గురువుగారు చెప్పారు కదా అనేసి ఇంకా నాకు నోటి నిండా వస్తుంది, అది మింగినాక కాసేపటికి మళ్ళీ వస్తుంది. కాన్సన్ట్రేషన్ చేసినప్పుడల్లా నా యొక్క తల భాగం నుండి అంటే గొంతు నుండి చిన్నగా కిందికి జారుతూ ఉందన్నట్టు. అలా అది ఈ ప్రాసెస్ జరిగిన కొద్దీ అలా కొద్ది నెలలు, అంతా ఒక రెండు మూడు నెలలు గడిచింది నాకు. అలా జరిగి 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 నాకు ఇంకా మోషన్స్ అవుతున్నాయి అన్నట్టు, విపరీతమైన మోషన్స్ అవుతున్నాయి. అసలు భోజనం తినబుద్ధి కాదు. ఈ పదార్థము ఇంతగానం ఎక్కడి నుండి వస్తుంది, నేను ఏం తినట్లేదు, ఓన్లీ వాటర్ తాగుతున్నాను అంతే, అసలు ఇదంతా ఎక్కడి నుండి వస్తుంది, నా లోపల బ్రెయిన్ నుండి తల నుండి ఇంతగానం వస్తుంది, తెలియదు కదా మనకి ఇది ఏం జరుగుతుందని తెలియదు నాకు. ఏం కదమ్మా జరిగేదని సాక్షిగా ఉండండి, ఇబ్బందిగా ఉంటే ఉమ్మి వేయండి, లేకపోతే మింగండి, నో ప్రాబ్లం అని చెప్పారు గురువుగారు. అలా నాకు కొద్ది నెలలు గడిచింది అన్నట్టు. అది భోజనం మట్టికి చేస్తలేను, లోపల నుండి వచ్చేది అది మింగుతున్నాను. మళ్ళీ అది కొద్ది రోజులకి నాకు మోషన్స్ అవుతున్నాయి, విపరీతమైన మోషన్స్ అన్నట్టు. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేయాలో అర్థం కాకపోవడం ఏంటంటే, నిజంగా మీరు ఒకసారి గమనించుకోండి, మోషన్స్ అవుతే విపరీతంగా వీక్గా తయారవుతారు, బాడీ అంతా వీక్ అయిపోతుంది అన్నట్టు. కానీ నాకు అట్లాంటి పరిస్థితి కూడా లేదు, చాలా యాక్టివ్గా ఉంటున్నాను. మళ్ళీ యాక్టివ్గా ఉంటున్నాను, అన్ని పనులు చేస్తున్నాను, సాధన చేస్తున్నాను, భౌతికంగా అబ్జర్వ్ చేస్తున్నాను, సాధనలో అబ్జర్వ్ చేస్తున్నాను. ఇదంతా ప్రాసెస్ జరిగిన తర్వాత నాకు కొద్ది రోజులకి చేదు లాంటి పదార్థం, దాన్ని ఇంకా ఎలా చెప్పానో తెలియదు, చేదు, విపరీతమైన చేదు.
అది ఎలా వస్తుందంటే నునుపుగా, అంటే స్మూత్గా ఉంది. అలాంటి చేదు పదార్థము నా యొక్క గొంతు నుండి వస్తూ ఉంది అన్నట్టు. ఇంకా అలా వస్తుంటే దాన్ని కూడా మింగుతున్నా, ఉమ్మి వేసే కాడికి వేస్తున్నాను. అసలు నా లోపల ఏం జరుగుతుంది, దీన్ని ఏమంటారు నాకు తెలియదు. అలా కొద్ది రోజులు జరిగింది అన్నట్టు. అలా కొద్ది రోజులు జరిగిన తర్వాత ఒక తియ్యటి పదార్థము, దీన్ని దేంతో పోల్చానో తెలియదు. నేను చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్లో చదువుతున్నప్పుడు ఒక చిన్న చిన్న ఫ్లవర్స్, పెద్ద చెట్టు, ఆ చెట్టుకి సన్ఫ్లవర్ లాంటివి చిన్న ఫ్లవర్స్ పూస్తుండేది. ఆ కింద పడేది, వాటిని తెంపేది. తెంపకున్నా అందకపోయినా కింద పడ్డే కూడా దాంట్లో ఒక తీయని పదార్థం వచ్చేది అన్నట్టు. పడగానే వెంబడే గబుక్కున్న వాటిని తీసుకొని నోట్లో పెట్టుకొని చూస్తే తీయటి పదార్థం వస్తుంది. ఆ చిన్నప్పటి స్మెల్ గుర్తొచ్చింది నాకు. గుర్తుకు రావడం కదా, అది అనుభూతి చెందాను, దాన్ని రుచించాను అన్నట్టు. గొంతు నుండి ఆ తీయటి పదార్థం వస్తుంది. అది కొద్ది రోజులు గడిచింది నాకు. దీన్ని అమృతధార వస్తుందని చెప్పాలా అనేది కూడా నాకు తెలియదు. అసలు దీన్ని అమృతధార అని కూడా నేను చెప్పను, ఎందుకంటే ఇది సాధకులని మభ్యపెట్టడానికి కాదు. నాకు కుండలిని సాధనలో కుండలిని అవేకినింగ్ అయిన తర్వాత నాకు కలిగిన అనుభవాలను షేర్ చేస్తున్నాను అంతే. దీన్ని పాజిటివ్గా తీసుకోండి, ఎందుకంటే నెగిటివ్గా కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. నిజంగా కుండలిని సాధన ఇలా జరుగుతుందా, నాకు ఇలా జరగలేదంటే అది నీ యొక్క కర్మ, నా కర్మలు ఎలా ఉన్నాయి, నాకు ఇలా జరుగుతుంది, that's it. అయితే ఇక్కడ అలా నాకు కొద్ది రోజులు రవ్వలు రవ్వల పదార్థం వచ్చింది, కొద్ది రోజులు చేదు పదార్థం వచ్చింది, కొద్ది రోజులు తియ్యటి పదార్థం వచ్చింది. ఇది ఏంటిది, ఏం కథ తెలియదు. తేనె తేనె లాంటి పదార్థం, అసలు పదార్థం అని కూడా అనను, తేనె లాంటిది ఒక రుచి లోపల తెలుస్తుంది నాకు గొంతు దగ్గర. డైరెక్ట్ నాలుక పైకి వస్తుంది, కొన్నిసార్లు డైరెక్ట్ వెళ్ళిపోతుంది పుట్టలోకి. అలా దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాను అన్నట్టు. తర్వాత ఒక రోజు ఇలాగే సాధన చేసి చేసి మంచం పైన పడుకున్నాను. ఇంకా పడుకున్నాను. అప్పటికి పౌర్ణమి స్టార్ట్ అయ్యి వన్ డే ఏవో అంటే టూ డేస్ అవుతుంది, అంటే ఎల్లుండి పౌర్ణమి అవుతుంది అనగా చెప్తున్నాను అన్నట్టు. ఇంకా టూ డేస్ అయితే పౌర్ణమి వస్తుంది అన్నట్టు, పౌర్ణమి స్టార్ట్ అయిందనే చెప్పాలి. అయితే మంచంలో పడుకొని ఇలాగే గమనిస్తూ సాక్షి ఉన్నాను అన్నట్టు. లోపల ప్రాసెస్ జరుగుతుంది, ఏదో కాలిపోయిన వాసన వస్తుంది, ఎక్కడికైనా వస్తుందంటే అది నా లోపలనే వస్తుంది. ఇన్ని రోజులు ఆ పదార్థం అలా రావడం, మోషన్స్ అవ్వడము ఇలా అన్నట్టు. ఇలా జరుగుతుంటుంటే గమనిస్తుంటే ఒక్కసారిగా ఉన్నట్టుండిగా ఒక హాఫ్ టీ స్పూన్ అన్నట్టు, హాఫ్ టీ స్పూన్ అంతకంటే తక్కువే ఉంటుంది ఇంకా చెప్పాలంటే.
నా యొక్క మెడలు తల భాగం కొద్దిగా ఎత్తు మీద ఉన్నాయి, దిండు ఉందన్నట్టు. గబుక్కున్న గొంతులోకి వచ్చేసింది ఆ పదార్థం, తీయని పదార్థం. అసలు నిజంగా అసలు ఇంతకుముందు నేనేమన్నా తిన్నానా? ఇక్కడ పడుకునే ముందు నేనేమైనా తిన్నానా? సాధన కంటే ముందు నేను భౌతికంగా ఏమైనా తీయటి పదార్థం తిన్నానా అని ఆలోచించుకుంటున్నాను. కానీ ఇక్కడ అనుభూతి చెందుతాను. చాలా అద్భుతంగా ఉంది, చాలా తీయగా ఉంది, తేనెలాగా పోల్చొచ్చు దాన్ని. చాలా టేస్టీగా ఉందన్నట్టు. ఎంత టేస్టీగా ఉందంటే అంత బాగుందన్నట్టు. ఇలా జరిగిందండి. ఇలా నాకు నెలకి వన్ టూ టైమ్స్ జరగడము, అప్పుడప్పుడు ఆ ధ్యాసలో వెళ్ళిన కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ జరిగిన వన్ డ్రాప్ టూ డ్రాప్స్ అట్లా గొంతులోకి రావడము, డైరెక్ట్గా నాలుకపైకి వస్తుంది కొన్నిసార్లు, అలా జరుగుతుంది అన్నట్టు. మరి దీనికి ఏ పేరు పెట్టుకుంటారో నాకు తెలియదు, కానీ కుండలిని సాధన చేస్తున్నప్పుడు నాకు కలిగినటువంటి ఇదొక ఎక్స్పీరియన్స్. ఇది గత కొద్ది రోజులు కొద్ది రోజులు అంటే మొత్తం కలిపి వన్ ఇయర్ కావచ్చు. బట్ నేను మీకు మాత్రము అంత పది పదిహేను నిమిషాలలో షేర్ చేస్తాను షార్ట్కట్లో. దీన్ని సాధకులు అర్థం చేసుకుంటారు. నా దగ్గర దీక్ష పొందిన వాళ్ళు తప్పకుండా అర్థం చేసుకుంటారు. వాళ్ళకి కూడా జరగవచ్చు, జరగకపోవచ్చు, నో ప్రాబ్లం. మనం సాధన చేస్తున్నప్పుడు బాగా గమనించాల్సిన విషయం ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కూడా అడిగారు కొంతమంది, ఏం జరుగుతుందో మనం ఆలోచనలో పడకూడదు. ఏం జరుగుతుందో తెలియదు, జరగబోయేది తెలియదు, జరిగేదాన్ని సాక్షిగా గమనిస్తుండాలి. ఇదే నేర్చుకున్నాను సాధనలో. Thank you God for everything. God bless you all divine souls.